మెదక్ జిల్లా రామాయంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణంలో మార్కెట్ ఆధ్వర్యంలో పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాన్ని అధికారులు ప్రారంభించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని సహాయ వ్యవసాయ సంచాలకులు Vasantha Suguna, assistant registrar K Pandit ప్రారంభించారు. క్వింటాల్కు 6,760 రూపాయల మద్దతు ధర ఇవ్వనున్నట్లు వారు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మొత్తం 381 ఎకరాల్లో పొద్దుతిరుగుడు పంట సాగు చేశారని, 3,048 క్వింటాల పొద్దుతిరుగుడు పంట వచ్చే అవకాశం ఉందని వారు తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం కోసమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి రాజునారాయణ, నిజాంపేట వ్యవసాయ అధికారి సతీష్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సీఈఓ పుట్టి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పారు, ఏ విధంగా రావాలని అడిగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామాయంపేట మార్కెట్ కమిటీలో ప్రాథమిక సహకార సంఘం సహకారంతో మరియు మార్కెట్ వారి సహకారంతో పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లాలో రెండవ కేంద్రం. ఒకటి శంకరంపేట ఏలో ప్రారంభించబడింది. ఈరోజు రామాయంపేటలో ప్రారంభించబడింది. ముఖ్యంగా నిజాంపేట్, రామాయంపేట, చేగుంట, అదేవిధంగా మెదక్ పరిసర మండలాల రైతులందరూ కూడా, పొద్దుతిరుగుడు వేసిన రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ మద్దతు ధర రైతులు కనీస నాణ్యత ప్రమాణాలు పాటించినట్టయితే మద్దతు ధర పొందే అవకాశం ఉంటుంది. క్వింటాల్కు 67-60 రూపాయల చొప్పున చెల్లించబడుతుంది. దీనికి రైతు పట్టదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతాతో పాటుగా వ్యవసాయ విస్తీర్ణాధికారి పొద్దుతిరుగుడు పంట వేసినట్టుగా ఒక ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఆ ధృవీకరణ పత్రాన్ని తప్పనిసరిగా జమ చేయాల్సి ఉంటుంది. తాలు తప్ప మట్టి పిల్లలు లేకుండా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులందరినీ సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీమతి వసంత సుగుణతో పాటుగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ పండిత్ గారు మరియు వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తీర్ణ.